Hello guys, welcome to my channel Bank Nifty Masters. ఈ రోజు బ్యాంక్ నిఫ్టీ మార్కెట్ అప్డేట్ కనుక మనం చూసుకుంటే టెన్ పాయింట్స్ మార్కెట్ అయితే గెయిన్ అయ్యి fifty one thousand five hundred sixty four దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. ఈ రోజు మార్కెట్లో మనం మూవ్మెంట్ చూసుకుందాం. ఈ రోజు మార్కెట్ అయితే గ్రాడ్యువల్గా ఫాలో అయింది. సో మనం ఏ విధంగా ఎంట్రీ ఇచ్చాము, మనకి ఏ విధంగా ప్రాఫిట్ బుకింగ్ జరిగింది అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. యాక్చువల్లీ చూడండి, ఈ రోజు మార్కెట్ లోయెస్ట్లో వచ్చేసి fifty one thousand four fifty six, highest వచ్చేసి fifty one thousand eight hundred double seven. అంటే ఆల్మోస్ట్ ఆల్ మార్కెట్ అయితే ఒక ఫోర్ హండ్రెడ్ పాయింట్స్ వరకు మార్కెట్ అయితే ఒక మూమెంటం అయితే జరిగింది. సో ఈరోజు యాక్చువల్లీ మంత్లీ స్టార్టింగ్ డే కాబట్టి సో ఈ ఈ మంత్ అంతా ఎలా ఉండబోతున్నది చెప్తాను. సో ఈ మంత్ కనుక మనం అబ్జర్వ్ చేస్తే యాక్చువల్లీ మార్కెట్లో క్లియర్ ఇండికేషన్ ఏంటంటే స్టార్టింగ్ డే ఒక బేరిష్ క్యాండిల్ వచ్చిందనమాట. అంటే ఒక సైన్ ఇచ్చిందనమాట మార్కెట్ ఫాలో అయ్యే ఛాన్స్ ఉందని. సో ఫాలో అయితే మాత్రం market up to up to మీకు ఈ level forty fifty thousand three ninety two level వరకు మార్కెట్ అయితే ఫాలో అయ్యే ఛాన్స్ ఉంది. అలా కాకుండా ఇంకా ఇంకా ఫాలో అయితే మాత్రం forty nine thousand four hundred thirty two ఈ లెవెల్ వరకు మీకు ఫాలో అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ కనిపిస్తుంది అనమాట. సో ఇంకా వన్ డే క్యా వన్ వీక్ క్యాండిల్ కనుక అబ్జర్వ్ చేస్తే వన్ వీక్ క్యాండిల్ కూడా మార్కెట్లో క్లియర్ ఇండికేషన్ ఏంటంటే ఫాలో అయ్యే సైనే కనిపిస్తుంది. ఎందుకంటే మార్కెట్లో మల్టిపుల్ రిజెక్షన్స్ ఎట్ టాప్ అనమాట. టాప్లో బాగా రిజెక్షన్స్ అయితే ఎక్కువ అవుతున్నాయి. సో దీని ఇండికేషన్ ఏంటంటే బయ్యర్స్ అనే వాళ్ళు ఆ లెవెల్ నుంచి అంత యాక్టివ్గా లేరనమాట. సో గ్రాడ్యువల్గా ఇంక్రీ డిక్రీజ్ అవుతున్న కొద్దీ మార్కెట్ అనేది ఫాలో అవుతుంది అనమాట. సో మనకు ఇంకా వన్ డే క్యాండిల్ కనుక చూస్తే వన్ డే క్యాండిల్ కూడా మనకు క్లియర్ ఇండికేషన్ ఏంటంటే యాక్చువల్లీ ఒక బేరిష్ క్యాండిల్ అనే ఇచ్చింది. సో నిన్న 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 చెప్పాను క్లియర్గా ఎక్స్ప్లెయిన్, మార్కెట్ పైకి వెళ్తుంది. బట్ హ్యూజ్ గ్యాప్ అప్లో ఓపెన్ అవడంతో గ్యాప్ అప్లో ఓపెన్ అయ్యి మార్కెట్ అయితే హ్యూజ్గా ఫాలో అయిందనమాట. సో రేపు కూడా మార్కెట్ అనేది ఫాలో అవుతుంది ఫ్రెండ్స్, జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా రేపు ఒక మొమెంటం అయితే ఉండబోతుంది. ఎందుకంటే ఫ్రైడే కాబట్టి యూజువల్గా ఫ్రైడే సెన్సెక్స్ ఎక్స్పైరీ డే కాబట్టి కొంచెం వాలటైల్గా బిహేవ్ చేసే ఛాన్స్ ఉన్నాయి. సో జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా మనం ఏ విధంగా ఎంట్రీ తీసుకున్నాం అంటే యాక్చువల్లీ ఫస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ క్యాన్లో మనకు ఒక బుల్లిష్ క్యాండిల్ వచ్చిన తర్వాత యాక్చువల్లీ మన ట్రేడ్ సెటప్ ఏం పెట్టుకున్నాం, ఫస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ ఒక బుల్లిష్ క్యాండిల్ వచ్చిన తర్వాత మనం కాల్ ఆప్షన్ ప్లాన్ చేసుకోవాలి, మనం ట్రేడ్ సెటప్ పెట్టుకున్నాం. బట్ ఏంటంటే నేను ఇక్కడ ఎంట్రీ తీసుకోలేదు. ఎందుకంటే మార్కెట్లో నాకు హ్యూజ్గా ఇక్కడ ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ హ్యూజ్గా రేజప్ అయింది కాబట్టి సో ఫాలో అయ్యే ఛాన్స్ ఎక్కువ కనిపిస్తుందని నేను తీసుకోలేదు అనమాట ఎటువంటి ట్రేడ్. ఎప్పుడైతే మార్కెట్ ఫాలో అయిందో ఇక్కడ నేను మళ్ళీ తీసుకున్నాను అనమాట. ఇక్కడ రిజెక్షన్ ఇచ్చి చూసారా, ఎప్పుడైతే ఈ లోలో రిజెక్షన్ ఇచ్చిందో ఇక్కడ మనకు స్ట్రాంగ్ సపోర్ట్ లెవెల్ ఏదైతే ఉందో ఇక్కడ రిజెక్షన్ ఇచ్చిందో మార్కెట్ క్లియర్ ఇండికేషన్ అంటే మార్కెట్ పైకి వెళ్తుంది. దాన్ని బేస్ చేసుకొని మనం ఇక్కడ కాల్ ఆప్షన్ ప్లాన్ చేసుకున్నాను, సక్సెస్ఫుల్గా అయితే ప్రాఫిట్ బుక్ చేసుకున్నాను. దాని తర్వాత మార్కెట్ కన్సలేషన్ అయ్యి ఫాలో అయింది, మళ్ళీ రికవరీ అయ్యి మళ్ళీ ఫాలో అయింది అనమాట. సో నేనైతే ఎటువంటి ట్రేడ్ తీసుకోలేదు, సింగిల్ ట్రేడ్తో ఎగ్జిట్ అయిపోయాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఈరోజు నాకు అంత మొమెంటం అయితే కనిపించలేదు. సో ఇంకా రేపు మార్కెట్ ఎలా ఉండబోతుందంటే రేపు మార్కెట్లో కంప్లీట్ ఫాలో అవుతుంది కాబట్టి రేపు market support and resistance levels video ఎండ్లో పెడతాను, మీరు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. అండ్ రేపు ట్రేడ్ సెటప్ ఏం పెట్టుకుంటారంటే ఫస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ ఒక బేరిష్ క్యాండిల్ వస్తే మీరు పుట్ ఆప్షన్ ప్లాన్ చేసుకోవచ్చు. ఎందుకంటే మార్కెట్ అనేది క్లియర్ సైన్ ఏంటంటే మార్కెట్ ఫాలో అవుతుందని. సో జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. Okay friends, first fifteen minutes candle ఒక బుల్లిష్ క్యాండిల్ వస్తే ఇంకో ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ వెయిట్ చేసిన తర్వాత మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఎట్టి పరిస్థితుల్లోనే అంటే రేపు కొద్దిగా వోల్టేజ్ ఉండే ఛాన్స్ అయితే ఎక్కువ కనిపిస్తుంది. జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.